నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ప్రీవియస్ వీడియోలో కమర్కట్ట అనే వీడియో అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి శరవణ బిగ్ బజార్ రాయచూరులో అయితే దొరుకుతుంది అనమాట. అది తీసుకున్న తర్వాత నేను నేరుగా వచ్చేసి చెండుమల్లి పూల చెట్ల మొలకల కోసం అయితే బయలుదేరేసాను. ఇది కూడా చిత్తూరు రూట్ లోనే ఉంటాయి కానీ మదనపల్లి రూట్ లో అయితే అసలు దొరకవు. తిరుపతి కానీ చిత్తూరు కానీ వెళ్ళేటప్పుడు మనకి రింగ్ రోడ్ అయితే వస్తుంది. రింగ్ రోడ్ దాటుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ లో మనకి ఇక్కడ ఎక్కడ చూసినా కూడా నర్సరీలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ చెండుమల్లి పూలు ఫస్ట్ నర్సరీలో అయితే లేవంటే అందుకని సెకండ్ నర్సరీలోకి అయితే వెళ్తున్నాను. సెకండ్ నర్సరీ లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ లోనే నాకైతే చెండుమల్లి పూల మొక్కలు అయితే కనపడ్డాయి. డైరెక్ట్ అయితే వీళ్ళు మొక్కలు ఏరో, జస్ట్ చిన్నవి మాత్రం మొలకలు అయితే ఇస్తారనమాట. దీంట్లో కూడా ఒక రకం పూలు అయితే ఉన్నాయి, ఎల్లో కలర్. మరియు పక్కన ఇంకొక నర్సరీ ఉందంటే ఇక్కడ మాత్రం రెడ్ కలర్ దొరుకుతాయి అన్నారు. ఇక్కడ మూడోది ఉందని నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా రెండు నర్సరీలు అయితే చూశాను. మూడో నర్సరీ ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. మామూలుగా వాళ్ళే వేసింటారు కాబట్టి అంతా కలిపి ఒకటే నర్సరీ అనుకున్నా కానీ ఇక్కడే మూడుగా అయితే డివైడ్ చేశారు. లోపలికి వచ్చిన తర్వాత ఇవి రెడ్ కలర్ చెండుమల్లి పూలు అనమాట. ఇవి ఈ నర్సరీలో ఉన్న మొక్కలను కేవలం పొలాలకి ఇస్తారనుకున్నా కానీ నేను వచ్చేసి డైరెక్ట్ గా ఇంట్లో పెంచుకోవడానికి కూడా అడిగాను. ఎవరైనా సరే ఇస్తారనమాట. మామూలుగా కొంతమందికి అయితే నర్సరీలో పొలాలకి ఇస్తారని అపోహ అయితే ఉంటుంది. అలాంటి పరిస్థితి అయితే ఏం లేదు. మనం ఇంట్లో పెంచుకుంటా అని చెప్పినా సరే ఇస్తారు. ఇక అది మొక్కలు వచ్చేసి 30 రూపాయలు అయితే తీసుకుంటారు అనమాట. మొత్తం వచ్చేసి అదొక రకం ఇదొక రకం తీసుకుని 60 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంకా పనిలో పనిగా ఎరువు అడిగా అనమాట. ఈ ఎరువుకు అమౌంట్ అయితే లేదు, కొంచెం అయితే ఫ్రీగా తీసుకోవచ్చు మనము. ఇక్కడ కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అయితే దొరుకుతాయి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. ఇంట్లో చెట్లు పెంచుకోవాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ రోజే విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.